దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఆరో వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకొచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము దయచేయవాడవనియు నమ్మవలెను కదా. చూడండి, విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. క్రీస్తును వెంబడించే వారందరూ కూడా విశ్వాసముతో ఆయనను వెంబడించేవారుగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన మనకి ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారి ఉన్న దినాల్లో ఆయన చెప్పినటువంటి మాట మనం చూసినట్టయితే, నాయందు విశ్వాసముంచువాడు నాకంటే గొప్ప కార్యములను జరిగిస్తారు అన్నారు. చూడండి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. విశ్వాసము అందరికీ లేదు. కొందరు కొన్నిసార్లు విశ్వాసంగా ఉంటారు, కొన్నిసార్లు వారికి ఏదైనా లోటు కలిగినప్పుడు వారు దేవుని నుంచి ఆశించేది వారికి ఇంకా రాలేనప్పుడు అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే మన విశ్వాసము ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉంటుందా దేవుని యందు? అందుకే ప్రభు అంటున్నారు కదా, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు శోధించుకొని పరీక్షించుకొని చూసుకోనండి. ఒకవేళ మీలో విశ్వాసం ఉన్నట్టయితే యేసుక్రీస్తు మీలో ఉన్నాడు అని మీరు నమ్మండి అన్నారు. అంతేకాదు, జీవం గల దేవుని విడిచిపోయినట్టి దుష్ట హృదయం, విశ్వాసము లేని దుష్ట హృదయం మీ యందు ఒకవేళ ఉండినేమో జాగ్రత్తగా చూసుకోనండి అన్నాడు భక్తుడు. అయితే విశ్వాసము, దేవుని పట్ల మన కలిగున్న విశ్వాసము ఎలా ఉంది అనేది ఎదటివారు చెప్పటం కాదు, కానీ మనకు మనకు తెలుస్తుంది కదా, నువ్వు దేవుని యందు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు అనేది ఎవరి మట్టుకు వారికి తెలుస్తుంది. కాబట్టి మీ యొక్క విశ్వాసము ఇప్పుడు దేవుని పట్ల ఎలా ఉందో ఒకసారి మీరు శోధించుకుని పరీక్షించుకోనండి. తప్పకుండా మీరు ఒకవేళ విశ్వాసంలో చల్లారిపోయినట్టయితే మీరు పరీక్షించుకుని చూసుకున్నప్పుడు మరలా దేవుని వైపు తిరిగి మొరపెట్టగా దేవుడు గొప్ప విశ్వాసంతో, సమృద్ధికరమైన విశ్వాసంతో నింపుతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ కలిగచేయండి. వారిని వారి పిల్లలు గొప్పగా పోషించండి. ప్రతి శోధ నుంచి వారిని వారి కుటుంబాన్ని తప్పించండి. ప్రతి అపాయము కీడు వారి నుంచి తొలగించండి. వారి గృహాల్లో నెమ్మది, శాంతి, సమాధానం ఇద్దండి. వారికి వ్యతిరేకంగా పనిచేస్తున్న అంధకార విరోధ చీకటి శక్తులు లయం చేస్తున్న పరిశుద్ధ పరలోక అగ్నిని బిడ్డల్లో ఉంచండి. ఈ దినమంతా నీ సన్నిధి సహవాసం గొప్పగా తోడుగా ఉంచి అయ్యా మీరే నడిపించండి, మీ రెక్కలతో కప్పి కాపాడండి, మీ రెక్కలతో కప్పి కాపాడండి. మీరే సహాయం చేసి ఈ దినమంతా కృప చూపించండి. అయ్యా వారి జీవితాల్లో కలిగి ఉన్న లోటును అయ్యా నీకు అప్పగిస్తూ ఉన్నాం. ఆ లోటును మీరు తీర్చండి. పరిశుద్ధ ఆత్మతో నింపి వారి పట్ల నీ కార్యములను జరిగించండి. అవిశ్వాసము తొలగించండి, విశ్వాసంతో నింపండి తండ్రి. విశ్వాసాన్ని బట్టి నాయన మా పట్ల నువ్వు కార్యములు జరిగించే దేవుడు అయినావు కనుక మీరే సహాయం చేయండి. దినమంతోడే నడిపించమని యేసునామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.